నీకు పని పట్టలేదని చెప్పి నువ్వు మా ఊటితో తిరుగుతున్నావు అర్థమవుతుందా ఇంత ఉన్నప్పుడు వచ్చి మరి మాట్లాడు ఎందుకు ఫోన్లలో దొంగచాటుగా మాట్లాడుతున్నావు నువ్వు ఓవర్గా మాట్లాడవు దెంగు అర్థమైందా నువ్వు నువ్వు నా బాయ్ ఫ్రెండ్తో తిరిగి నన్ను ఏంది నాకు అర్థమైతే లేదు ఏహే బేకర్ కరండా ఎక్కువ మాట్లాడకు నాతో అర్థమవుతుందా నువ్వేడైతుంటున్నావు ఆడే లేపిదే ఉంటా నేను అర్థమవుతుందా తిన్నారు నా కూడా నిజం అదే అనిపిస్తుంది అర్థం అవుతుందా ముద్ద ఊడిపేసా నేను అనుకుంటే ఎప్పుడు అది అర్థమవుతుందా నేను ఉన్నప్పుడు నీకు వచ్చేంత గుద్దలం కూడా ఉండదు అర్థమైతుందా హాయ్ హలో గైస్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇట్స్ మీ క్రేజీ అన్న సో మీరు అందరు లాస్ట్ వీడియో చూసే ఉంటారు సో నాకైతే అందులో ఏం తప్పు లేదు గైస్ చాలా మంది కామెంట్స్ కూడా వేసరు నాకు నువ్వు వదిలేస్తేనే నీ లైఫ్ బాగుంటుంది లేదంటే ఉండదు ఎన్నిసార్లు నువ్వు ఛాన్స్ అని ఇస్తావు అని చెప్పి చెప్తున్నారు నాకు కూడా నిజం అదే అనిపిస్తుంది ఎందుకంటే నేను ఒక్కసారిగా అది రెండుసార్లుగా చాలాసార్లు ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాడికి ఛాన్స్ ఇచ్చినా ఫోన్లే మారిపోతాడు మారిపోతాడేమో అని చెప్పి అయినా వాడు మారలేడు ఇది ఎట్లా అంటే పోని పోని మారిపోతాడేమో కదా అది ఇది అనుకుంటే ఆడ మళ్ళీ నన్నే ముడ్డ ఊడిపేసిండు సో అందుకోసమే వాడిని ఇప్పుడు నేను మొడ్డ ఊడిపేస్తాను మీద కేసు పెట్టినా వచ్చి వాళ్ళు వాడిని పోలీసులు తీసుకెళ్ళిరు అదే కాకుండా వాళ్ళ పేరెంట్స్ కూడా నాకు కాల్ చేస్తారు నేను వాళ్ళ పేరెంట్స్ కాల్స్కి కూడా రెస్పాన్స్ అవ్వట్లేదు ఎందుకంటే అవ్వను నాకు అవసరం లేదు ఇప్పుడు మీ కొడుకు ఇట్లా చేసిండు అని చెప్పిన నేను చెప్పిన తర్వాత ఆమె ఆమె నాకే సపోర్ట్ ఉంది ఆమెది కూడా తప్పలేదు ఆమె నాకే సపోర్ట్ ఉంది అయినా సరే నాకు కూడా ఆమెతో మాట్లాడాలని లేదు అలా ఫ్యామిలీతో మాట్లాడాలని లేదు వాడితో ఉండాలని లేదు నిజంగానే వాడంటే నాకు చాలా ఇష్టం ఉండే ఇన్ని రోజులు కానీ ఇప్పుడు నాకు ముడ్డ అని చూస్తేనే నాకు పిచ్చి దిగుతుంది సొంటాను నేను లవ్ చేసిన ఇంత చెత్తనా కొడుకుని అనుకొని సో ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో అమ్మాయిని అమ్మాయికి డైరెక్ట్ వీడియోలోనే ఈరోజు కాల్ చేద్దామని ఫిక్స్ అయినా ఎందుకంటే ఏది సరే నేను వీడియోస్లో పెట్టేస్తాను పర్సనల్ లైఫ్లో ఏం జరిగినా సరే నేను పబ్లిక్లో పెట్టేస్తాను ఎందుకంటే సాయనే పర్సన్ గురించి కూడా అందరికీ తెలియాలి పబ్లిక్కి కాబట్టి సో ఇప్పుడు ఆమెకి డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడతా ఆమె ఎట్లా మాట్లాడుతుందో చూడండి ఆమె చాలా కొవ్వెక్కు ఆమెకి పిచ్చి పుగ్ధి ఏడుంటుందో తెలుస్తా దాన్ని గుద్దవాళ్ళు ఎంత పోయి ఈసారి హలో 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 వినపసలేదా వింటున్నాను చెప్పు ఏంది చెప్పు నువ్వే ఏంది నువ్వు చెప్పు నువ్వు ఫోన్ చేసావు ఆ రా వచ్చి మాట్లాడిపో ఎందుకు నీలా నాకు పని పాట లేదు ఏంటి రమ్మంటున్నావు నువ్వు నీలా పని పాట లేదని నాతో మాట్లాడదు నీకు పని పాట లేదని చెప్పి నువ్వు మా ఊర్తుది ఇరుకుతున్నావు అర్థమవుతుందా ఓర్గా మాట్లాడు నువ్వు అయినా

ఇగో నాతో మాట్లాడే ముందు మంచిగా మాట్లాడు నువ్వు ఏడునో ఆడుకొచ్చి గుడ్డ వాళ్ళేంత ఇగో నాతో మాట్లాడే ముందు మంచిగా మాట్లాడు ఏడుకొచ్చి నువ్వు గుడ్డ వాళ్ళు ఇంకా నువ్వు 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 భయపడుతున్నావు కదా రావడానికి నువ్వు ఓవర్గా మాట్లాడకని నీకు ఇష్టం వచ్చినట్టు వీడియోస్ లో చెప్పుకోని ఎందుకు పబ్లిక్ లో బ్యాడ్ చేస్తున్నావు అసలు ఇగో నేను ఎవర్ బ్యాడ్ చేయట్లేదు అమ్మా నువ్వు చేసిన పనిలే చెప్తున్నా నేను నేను లేనప్పుడు నువ్వు ఇంటికి వచ్చినా అర్థమవుతుందా దొంగదాన్ లక్కా కాబట్టి వచ్చాను అంటే సాయి విలుసో సా అంటే ఎవరు విలుస్తూ పోతావా ఎవరు విలుసో అలా దెరుకోతావా ఏ నీలా అనుకున్నావేంటి ఇగో నీలా వీలా మంచిగా మాట్లాడు నాతో మాట్లాడేటప్పుడు నిజంగా మాట్లాడక అర్థమైందా ఏమనుకుంటున్నాను అసలు ఏం తెలుసా నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకొని అయినా నువ్వు ఎందుకు ఫైవ్ మీద కేస్ పెట్టావు నేను పుట్టకపోతే ఇంకెవరు పెడతావు నువ్వు పెడతావు వచ్చి మరి నా మీద ఏం పెద్ద తప్పు చేశాడు నువ్వు పెట్టడానికి కేసు పెట్టాను తప్పు పెట్టి పెట్టిన అర్థం అవుతుందా తప్పు లేని నేను ఏం పెట్టలేదు అవును అవును నీకు ఇంత గుద్దలదమ్ము ఉన్నప్పుడు వచ్చి మరి మాట్లాడు ఎందుకు ఫోన్లలో దొంగచాటుగా మాట్లాడుతున్నావు సరే ఏం పనుంది చెప్పో సరే నీకు ఏం పనుంది ఏం పని ఉంది లవర్ ఉందా బాయ్ ఫ్రెండ్స్ తో తిరగడం పనుందా నీకు అదే నీ పని అదే కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నావు తెగించి నువ్వు దౌడం దెంగు అర్థమైందా ప్రూఫ్ అరే ప్రూఫ్స్ ఏమున్నాయంటున్నా ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి అర్థమవుతుందా ఒప్పుకునేది వీడియోలో ఏది పడుతుంది మాట్లాడి ఎందుకు సాయి పరువు ఊరికనే తెస్తున్నావు నువ్వే తెస్తున్నావు సాయి పరువు అది నా ఇష్టం అర్థమవుతుందా నా లవర్ నేనే పరువు తీస్తా నేనే చంపేస్తా నేను కేసు పెడతా నేనేమని వేసుకుంటా నీకెందుకే నీకు అవసరం లేదు నేను నీతో దేనికి ఫోన్ చేసిన దానికే మాట్లాడు ఎక్కువ నా తోటి పిచ్చా నీకేమన్నా నువ్వు నీకే పిచ్చి దంగిందేమో పోయి చూపించుకో హాస్పిటల్ నువ్వు నువ్వు నా బాయ్ ఫ్రెండ్తో తిరిగి నన్ను ఏంది నాకు అర్థమైతే లేదు నేనేమన్నా తిరిగినా నీ బాయ్ ఫ్రెండ్ తోటి వచ్చి నువ్వే కదా తిరిగింది చూసా అరే చూసారంటే నువ్వే కదా వచ్చున్నావు నేను ఇంట్లో లేనప్పుడు మరి ప్లీజ్ మరి నేను ఉన్నప్పుడు ఎందుకు రాలి ఇప్పుడు సరే సరే ఓకే నువ్వు అంటున్నావు కదా విను ఓ బొమ్మ విను రా ఎప్పుడు వస్తావు మూతి వాళ్ళదింగ్తా నాతో మాట్లాడినావు అనుకో ఎక్స్ట్రా అర్థమవుతుందా నా ఇష్టం వచ్చేటప్పుడు నేను మాట్లాడతా బరాబర్ ఉన్నాయి నిన్ను తిట్టడానికి నాకు రైట్స్ ఉన్నాయి ఇంకెవరికి లేవు ఎక్కువ మాట్లాడకు మాట్లాడాకు చెంపాల ఇది సరే సరే నేను చెప్తున్నా నువ్వు నిజంగా నీకు గుద్దల్లం ఉంటే నువ్వేం తప్పు చేయలే అని అంటున్నావు కదా నేను నీకు నువ్వు ఎప్పుడైతే వచ్చి వచ్చిపోయినావో ఏ నేను అదే చెప్తున్నా విను వినమ్మా ఏ ఇంటికైతే నేను లేనప్పుడు ఏ ఇంటికి అయితే వచ్చి పోయినావో ఆ ఇంటికి వచ్చి నాతో మాట్లాడు నేను చూస్తాను సరే నీకు నచ్చినప్పుడు రా మరి సాయిగాడి పిలిచినప్పుడు నీకు అదే పని కదా మరి మరి నువ్వే ఒప్పుకుంటున్నావు సాయిగాడి పిలిస్తే తప్ప ఇంటికి ఎవరు అని చెప్పి ఇగో నీకు ఒక మాట చెప్పాలా నేను నువ్వు వచ్చి అన్ను నువ్వు కాపాడుకోవచ్చు కదా అని చెప్పి నేను లేనప్పుడు నువ్వు దొంగ సాటి వచ్చి నాన్న నాకు అర్థం అవుతుందా నాకు వంద ఉంటాయి ఏహే ఎక్కువ మాట్లాడక నాతో అర్థమవుతుందా చెంపాలవడతాని ఏం మాట్లాడుతున్నా గమ్ములు అని చెప్పి సరే సరే నీ లొకేషన్ నేనే వస్తా పెట్టు వాట్సాప్ చేంజ్ చేసుకుంటున్నావు ఫోన్ చేస్తున్నా అని చెప్పి ఇంకా మళ్ళీ వాట్సాప్ లోపటి పెట్టే పెట్టు చూస్తా వస్తా పెట్టు లొకేషన్ పెట్టు చూస్తా పెట్టు నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కేకులు పెట్టేసుకొని ఎవరి సరే పెట్టు సరే నువ్వు లొకేషన్ పెట్టు నేను కూడా వస్తా నేను కూడా మాట్లాడుతూ చూస్తా సరే నన్ను పతి తను చూడు నువ్వు ఎంత బోకర్ముండవో అర్థమైంది నాకు నాతోటి నన్ను పత్తి వారిదని మాట్లాడుతుంది నీ అమ్మ నాకు మాటలు వస్తున్నాయి ఎందుకు అనాలి ఎందుకు అనాలి అని చెప్పి అనుకుంటున్నా నేను అనుకున్నాను బుద్ధ ఎగ్గేస్తాను నువ్వు ఏడైతే ఉంటున్నావ్ ఆడే లేపిదేంట నీ అర్థమవుతుందా నేను ఒక్కదాని ఉన్నా అనుకుంటున్నావు నా ఇంకలు కూడా మా అక్కలు ఉన్నారు నాకు ఏదైనా ఆపద ఉంటే వస్తారు వాళ్ళు కూడా అర్థమవుతుందా ముద్ద వద్ద నేను కూడా నువ్వు వాట్సాప్ లొకేషన్ పెడతాను కదా పెట్టు వాట్సాప్ లొకేషన్ చూస్తాను నీకు ఎంత ఉందో నా గుద్ద ఎంతుందో చూసుకుందాం మనం ఒకవేళ పొరపాటున నిన్ను నేనైనా మా వాళ్ళ మా అక్క వాళ్ళు కొట్టి అనుకో అప్పుడు నన్ను వచ్చి అన్న నన్ను కొట్టేసి వెళ్ళిపోయింది నేను ఏం చేయకముందే సాయ పిలుస్తే నేను అని చెప్పి అలాంటి పతి మాటలు ఇంకా మాట్లాడదు అర్థమవుతుందా అర్లమ ఊడిపోయేసా నేను అనుకుంటే ఇంకా ఎవరితో మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు నన్ను తిట్టాని నేను ఎందుకు దిప్పించుకున్నాను తెలుసా తిట్టని వాట్సాప్ లొకేషన్ వస్తుంది కదా నాకు లొకేషన్ వస్తే ముద్దగా ఊడిపోయచ్చు కదా నేను పోయి ఆమె కనీసం ఆమె డీపీ కూడా చేంజ్ చేసేసింది ఒక ఫోన్ నెంబర్ ఒకటే ఉంది ఆమె తెలుసుకోవాలంటే ఎట్లా నేను నాకు అది ఒక ఆప్షన్ ఉంటుంది అందుకోసం కావాలనే నేను కూడా రెచ్చి అది కూడా మళ్ళీ వింటుంది పిచ్చి పూద్ది మెంటారుదా ఎర్రి ఎగిరిపోద్దా ఏంటో చూస్తా లొకేషన్ పెడతా అన్నది కదా లొకేషన్ పెట్టిన తర్వాత బరాబ్బా మాట్లాడుతున్నా నన్నే అంటుంది మీ బాయ్ ఫ్రెండ్ని ఏమన్నది మీ బాయ్ ఫ్రెండ్ని నువ్వు జాగ్రత్తగా తప్పుకోవడం అంటే మా బాయ్ ఫ్రెండ్ని కప్పుకోవడానికి అవును మరి నా బాయ్ ఫ్రెండ్ని నేను కాపాడుకోవడానికి నేను ఉన్నప్పుడు నువ్వు రాలేదు నేను లేనప్పుడు దుమ్మ గుద్ద లేకు వచ్చి పోయినాం అది అర్థమవుతుందా నేను అన్నప్పుడు నీకు వచ్చేంత గుద్దల్లం కూడా ఉండదు అర్థమవుతుందా బాగుంటది నేను లేనప్పుడు మాట్లాడి నేను అంటే అవ్వదు అమ్మని తెస్తాను ఎగిరింపు సో గైస్ నెక్స్ట్ వీడియో దాని దగ్గర పోతా కదా దాన్ని ముట్టిన వీడియో కూడా బరాబర్ పెడతా లొకేషన్ పెడతాను కదా దానికి ఎంత కూడా చూస్తా చూద్దాం